అంటున్నాడు పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఏమంటూ ఉన్నారమ్మా? నశించిన దానిని వెదకి రక్షించుటకు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు నశించిన ఒక ఆత్మను, నశ-, నాశనములోనికి వెళ్ళిన ఒక కుటుంబాన్ని రక్షించడానికి వెళ్ళిన కథ మనం చదువుకున్నాం. ఎవరున్నారు ఆ కథలో? మనందరికీ తెలిసిన వాళ్ళు. సిఎస్ఐ సంఘ విశ్వాసులకు మనము కొత్త విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనము దేవుని మాటలు వింటూనే ఉన్నాం. సిఎస్ఐ విశ్వాసులు అంటే చాలా జ్ఞానము కలిగిన వాళ్ళు, అవునా కదమ్మా? సిఎస్ఐ విశ్వాసులు అంటే చాలా జ్ఞానము కలిగిన వాళ్ళు. సండే స్కూల్లో దేవుని మాటలు వింటారు, తర్వాత యవన కాలం నుండి పరిశుద్ధ మందిరానికి వస్తూ దేవుని మాటలు వింటారు. దేవ దేవుని జ్ఞానము కలిగిన వాళ్ళు ఒక రిఫరెన్స్ ఇస్తే టక్కున అది ఎక్కడుందో రిఫరెన్స్ చూడకుండా కూడా చెప్పగలిగిన సామర్థ్యం కలిగిన వారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు ఒక కుటుంబాన్ని రక్షించడానికి వెళ్ళిన కథ ఇక్కడ మనకు కనపడుతుంది. చాలా ఆశ్చర్యం కలిగించే కథలు బైబిల్లో ఉంటాయి. సమరయ పట్టణానికి వెళ్ళినప్పుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది, ఒక స్త్రీని రక్షించి ఆ స్త్రీ ద్వారా ఆ గ్రామం అంతటిని రక్షించాడు. ఒక స్త్రీని రక్షించి ఆ స్త్రీ ద్వారా గ్రామం అంతటిని రక్షించిన కథ మనకు యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. మనం చదువుకున్న పంతొమ్మిదో అధ్యాయంలో ఒక జక్కయ్య అనే ఒక ప్రభుత్వ ఉద్యోగి, మన భాషలో చెప్పాలంటే గవర్నమెంట్ ఎంప్లాయ్, ఆయన రోమా ప్రభుత్వం కింద గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేస్తున్న ఒక ఉద్యోగి ఆయన. మనకు పంతొమ్మిదో అధ్యాయంలో అతని గురించిన చక్కని వివరణ వ్రాయబడి ఉన్నది. రెండో వచనములో, ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడు అయిన జక్కయ్య. రెండు మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఏమని వ్రాయబడి ఉన్నది? ఒకటి సుంకపు గుత్తదారుడు, రెండవది ఏంటమ్మా? ఆయన ధనవంతుడైన వాడు, పేదవాడు కాదు. రెండు లక్షణాలు అతని గురించి రాయబడ్డాయి. అతని స్టేటస్ ఏంటి, సమాజంలో ఆయనకున్న స్టేటస్ ఏంటి? ఒకటి ధనవంతుడు, బాగా డబ్బున్నవాడు, పేదవాడు కాదు, బాగా ధనవంతుడు. రెండవది ఆయనకున్న హోదా ఏంటంటే ఆయన సుంకపు గుత్తదారుడు, అనగా పన్నును సేకరించి రోమా ప్రభుత్వానికి చెప్ప చెప్పేవాడు. ప్రజల దగ్గర నుండి పన్ను సేకరిస్తాడు. పన్ను అంటే ట్యాక్స్. పన్ను సేకరించి రోమా ప్రభుత్వానికి అప్పచెప్పేవాడు. ఒక రకంగా చెప్పాలంటే రోమా ప్రభుత్వం కింద పనిచేసే ఒక ఉద్యోగి. మన భాషలో చెప్పాలంటే ఎంఆర్ఓ స్థాయి ఉద్యోగి. ఏ స్థాయి ఉద్యోగమ్మా? ఇప్పుడున్న హోదా గురించి చెప్పాలంటే జక్కయ్య అనేవాడు ఎంఆర్ఓ స్థాయి ఉద్యోగి.
ఎంఆర్ఓకి ఎంత గౌరవం ఉంటుంది చెప్పండి? సమాజంలో ఎంత గౌరవం ఉంటదమ్మా? చాలా గొప్ప గౌరవం ఉంటుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి, గవర్నమెంట్ ఎంప్లాయీ అంటే చాలా గొప్ప హోదా ఉంటుంది. అందుకనే ఆడపిల్లల తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు చదివించిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో ఒక ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం. ఇక్కడ అతనికి ఉన్న రెండు హోదాలు ఏంటంటే, ఒకటి అతడు ప్రభుత్వ ఉద్యోగి, రోమా ప్రభుత్వ ఉద్యోగి. రెండవది అతడు ధనవంతుడైన వాడు. అయితే సమాజం అతన్ని ఎలా చూస్తుంది? ఓకే, అతను బాగా ధనవంతుడు, బాగా ప్రభుత్వ ఉద్యోగి. అయితే దేవుని దృష్టిలో అతను ఏ విధంగా పరిగణింపబడుతున్నాడమ్మా?
పాపి.
పాపి. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం. సమాజం అతన్ని గొప్పగా చూస్తుంది, సమాజం అతన్ని ధనవంతుడిగా చూస్తా ఉంది. లేకపోతే అతని కింద ఉన్న ఉద్యోగులందరూ ఆయన గొప్ప ప్రభుత్వ ఉద్యోగి అండి, బాగా ధనం వస్తుందండి, జీతాలు వస్తుందండి అని పరిగణించవచ్చు. కానీ దేవుని దృష్టిలో, దేవుని ప్రజల దృష్టిలో అతను ఏ విధంగా పరిగణింపబడ్డాడంటే ఒక పాపిగా పరిగణింపబడ్డాడు. చూడండి, ఒక చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. అతని గురించి మాట్లాడుతూ ఏడవ వచనంలో అక్కడ ఉన్న యూదులందరూ అనుకుంటున్నారంట, అందరూ అది చూసి ఈయన పాపి అయిన మనుష్యుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొని.
అందరూ అది అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగు.
చూడండి ప్రభునందు, అతడు ధనవంతుడైనప్పటికీ, రోమా ప్రభుత్వ ఉద్యోగిగా గడుపుతూ ఉన్నప్పటికీ అతని యొక్క జీవితం ఎలా ఉన్నదంటే పాపపు జీవితముగా ఉన్నది, అక్రమమైన జీవితముగా ఉన్నది, అన్యాయమైన జీవితముగా ఉన్నది. పరిశుద్ధ గ్రంథములోనే వ్రాయబడి ఉన్నది ప్రభునందు ప్రియమైన వాళ్ళ. ఇది జక్కయ్య గురించి మనము నేర్చుకునేది ఒకటి, అతను ప్రభుత్వ ఉద్యోగి, ధనవంతుడు. అయితే ఆత్మీయంగా ఆలోచన చేస్తే అతను పాపి. యేసుక్రీస్తు వారు ఆ రోజు యెరికో పట్టణము గుండా వెళ్లాల్సిన అవసరం వచ్చింది. ఇజ్రాయేలీలు యెరూషలేము వెళ్ళాలంటే ముఖ్యంగా గలిలయ ప్రాంతం నుండి యెరూషలేముకు వెళ్ళాలంటే రకరకాల మార్గాలు ఉన్నాయమ్మ. గలిలయ అనేది ఇజ్రాయేల్ దేశంలో ఉత్తర దేశం, యూదయ అనేది యెరూషలేము అనేది దక్షిణ దేశం అన్నమాట. ఈ గలిలయ ప్రాంతం నుండి యూదయ ప్రాంతానికి వెళ్ళాలంటే వేరే రకరకాల మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలలో యెరికో మార్గం అనేది ఒకటి. యెరికో మీదుగా దాటుకుని పోవాలి. చాలా మంది యెరికో ప్రాంతంలోనికి వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఇలాంటి సుంకపు గుత్తదారులు కొంతమంది ఉన్నారు అని కొంతమంది తిరస్కరించేవాళ్ళు. అలాగే సమరయుల మార్గం గుండా వెళ్ళడానికి ఇష్టపడే వాళ్ళు కాదు. ఎందుకంటే ఆ కాలంలో సమరయులు అనేవాళ్ళు వెలివేయబడిన జనాంగంగా పరిగణింపబడే. ఆత్మ దగ్గరకు ప్రభు వెళ్ళాడు. నాశనంలోనికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి దైవ సువార్తను ప్రకటించున్నాడు. ఇదిగో దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనస్సు. దేవుని రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి అని యేసుక్రీస్తు ప్రభువారు సత్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఊరిలో గుండా వెళుతూ ఉన్న సమయంలో మీ అందరికీ తెలుసు, మన ఊరికి ఎవరైనా బాగా పలుకుబడి ఉన్న ఆయన వచ్చాడు అనుకోండి, ఉదాహరణకి ఎమ్మెల్యే గారు వచ్చారు అనుకోండి, ఊరంతా ఎలా ఉంటదమ్మా? అందరూ పోగడిపోతారు, అందరూ డాబా. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు.
ఆయన మాటలో స్వస్థత ఉన్నది, ఆయన యొక్క హస్తములో స్వస్థత ఉన్నది. ఒక మనం ఒక పాట పాడతాం కదా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే. దేవుడుగా ఇశ్రాయేలీలు ఆరాధించారు. ఎంత గొప్ప రోగమైనా స్వస్థపరచగలిగిన శక్తి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు ఆనాడు లోకంలో నడుస్తూ ఉంటే అనేక మంది ప్రజలు ఆయన దగ్గరకు వచ్చారు. ఈ వార్త జక్కయ్య కూడా తెలిసింది. ఎవరికమ్మా? జక్కయ్య. వెంటనే ఉద్యోగానికి సెలవు పెట్టేసి ఉద్యోగం చేసే స్థలం దగ్గర సైకిల్ తొక్కుకుండా, ఆ రోజుల్లో సైకిలేకమ్మా, సైకిల్ కూడా ఉన్నాయో లేవో, ఇప్పుడంటే బైకులు అవన్నీ ఉన్నాయి కానీ పూర్వకాలంలో లేవు. కాలినడకన. లేకపోతే ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు దేన్ని వాడేవాళ్ళు అంటే వాళ్ళు గాడిదను వాడేవాళ్ళు, గాడిదను ఎక్కువ వచ్చేవాళ్ళు, వాహనం. నాకు తెలిసి ఆయన ఏదైనా ఒక గాడిద కానీ లేకపోతే ఆయన ఉద్యోగం చేసే డ్యూటీ దగ్గర నుండి గబగబ గబగబా మా లోరు యెరికోకు యేసు వస్తున్నాడని తెలిసి గబగబా తాళాలు వేసి ఆఫీస్కి తాళాలు వేసి పరిగెత్తుకుంటా యెరికోకు వచ్చేసాడు. కానీ అప్పటికే ఏం జరిగింది, ఆయన వచ్చే లోపే ఆ స్థలం అంతా జనముతో నిండిపోయింది. ఆయన గురించి వ్రాయబడి ఉన్నది, ఆయన చాలా ఎత్తుగా ఉంటాడంట, అంతేనా? ఎట్లుంటాడమ్మా? పొట్టుకున్నాడు, ఎత్తుకున్నాడా? పొట్టివాడంట. జనాలు చుట్టూగా గుమ్మిగూడారు, ఎటు ఎటు చూస్తున్నాడు ఇక అందట్లా. కొంతమంది ఏమో, "ఏయ్, పాపి పాపి నువ్వు పో, నువ్వు పాపి నువ్వు పాపి, ఇక్కడ ఉండకూడదని. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎట్ట ఎట్ట అంటున్నాడు. కానీ పొట్టివాళ్ళు అయ్యేసరికి పొట్టి వాళ్ళు గట్టి వాళ్ళు అంటారు సామెత. అయినా కానీ ఇక్కడ పని చేయట్లే గట్టితనం, ఎట్ట ఎట్ట ఎగిరి ఎగిరి చూస్తున్నాడు కానీ ఆయనకి అందట్లా. కానీ ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయనలో ఆశ ఉన్నది. ఏముందమ్మా? బైబిల్లో ఒక మాట వ్రాయబడి ఉన్నది, ఆశ గల ప్రాణాన్ని యెహోవా తృప్తిపరచును. జక్కయ్యలో ఒక ఆశ ఉన్నది, నేను దేవుణ్ణి చూడాలి, నేను దేవుని కుమారుని చూడాలి, నేను పాపినైనా కానీ నేను దేవుని కుమారుని చూడాలి, ఆయనతో ఆయన యొక్క హస్తాన్ని నేను తాకాలి, ఆయనను పట్టుకోవాలి, ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనను చూడాలి, ఆయన దగ్గర పశ్చాత్తాపడాలి అనే ఒక ఆశ ఆనాడు జక్కయ్య వ్యక్తపరిచాడు. కానీ వల్లకాల చుట్టూ జనమందరూ ఉన్నారు, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళే అవకాశం లేదు. అయితే ఏం చేశాడమ్మా? ఆయన ఉద్యోగస్తుడు అనే హోదాను కూడా పక్కన పెట్టేసి ఒక చిన్న పిల్లోడు ఎక్కినట్టు మేడు చెట్టు తన్ను తాను తగ్గించుకుని, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది అతను ఏ విధముగా హెచ్చింపబడ్డాడో తర్వాత వచనాల్లో మనకు కనపడుతుంది. ఒక చిన్న పిల్లవాడు ఒక సిగ్గులేదు దేవుడి దగ్గర, అరే నేను ఉద్యోగస్తుడు కదా, నేను బాగా ధనవంతుడు కదా, నేను చెట్టు ఎక్కితే నలుగురు ఏమనుకుంటారో, నీ వెలుగును చూడాలి, నీ ప్రసన్నతను చూడాలి.
మనం చదువు అదే ఆ వచనం ఇరవై ఏడో అధ్యాయంలో సన్నిధితో వచ్చాడు, తన్ను తాను తగ్గించుకుని మేడి చెట్టు ఎక్కి ప్రభు సన్నిధిలో హెచ్చింపబడ్డాడు. ఈరోజు నువ్వు కూడా ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని సన్నిధికి రావడానికి ఎంత ఆసక్తి చూపుతూ ఉన్నావు? దేవుని సన్నిధిలో ఆయనను ధ్యానించడానికి, కీర్తించడానికి, పాటలు పాడడానికి, ఆయన యొక్క ముఖ దర్శనాన్ని చూచి, ఆయన ప్రసన్నతను చూచి, నీ ప్రార్థనలు ఆలకింపబడిన యొక్క ప్రతిఫలాలు పొందుకోవడానికి ఎంతమంది ఆశతో దేవుని మందిరానికి వస్తూ ఉన్నారు. ఒక పాట ఉంటుంది, ఆశ అయితే ఉంది నాలో ఇంట్లో గడపాలి, నువ్వు పెట్టే భోజనము నేను తినాలి, నీ కుటుంబాన్ని దీవించి వెళ్ళాలి, నీ కుటుంబాన్ని రక్షించి వెళ్ళాలి. రా, ఈరోజు నేను నీ ఇంట్లోనే ఉంటా, నువ్వు నన్ను చూడడానికి వచ్చావు, నీ యొక్క ఆసక్తిని బట్టి, నీ యొక్క ఆశను బట్టి, నీవు నన్ను చూడాలని వచ్చే కోరికను బట్టి, నీ హృదయంలో ఉన్న జక్కయ్య చెప్పాడమ్మా మనసులో ఏముందో చెప్పలా, కానీ ప్రభు ఎరిగాడు, నేను నీతో ఉంటా, ఈరోజు నీతో గడుపుతా, నువ్వు పెట్టే భోజనము తింటా, నీ కుటుంబాన్ని రక్షించి వెళతారా ప్రభు అంటున్నాడు. అందరికి ఆశ్చర్యం కలిగింది, ఏంటి అందరికి ఉంటది కదా, ఓ ఏసైని ఈరోజు మా ఇంటికి తీసుకెళ్దాం, ఏసైని మా ఇంటికి తీసుకెళ్దాం అనుకునే వాళ్ళు ఉంటారు కదా. అందరికి ఆశ్చర్యం, ఏంటి పాపి అయిన జక్కయ్య ఇంటికి ఏసై వెళ్తాడా? అమ్మో, పాపి అయిన జక్కయ్య ఇంటికి వెళ్తున్నాడు ఏసయ్య, ఏంటి ఈ ఊర్లో పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్లకుండా ఒక పాపి ఇంటికి వెళ్తున్నాడు ఏంటి ఏసయ్య? ఈ ఊర్లో అతన్ని చీ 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 చీ, తప్పుడోడా తప్పుడోడు, నువ్వు దుర్మార్గురా, నువ్వు చస్తే నరకానికి పోతావురా అని నిందించే ఒక ఇంటికి వెళ్తున్నాడు ఏంటి? ప్రజలందరూ ఇట్లా నోరు మీద చేయి వేసుకుని ఆశ్చర్యంగా, ఏంటి ఏసయ్యకి ఏమైనా మతిపోయిందా?
ఇది పాపాత్మురాలని అని తనలో తాను అనుకొనెను.
ఇది పాపాత్మురాలని అని ఏమనుకుంటున్నారంట, ఈమె పాపాత్మురాలైన స్త్రీ కదా, మరి ఏంటి ఆ పాపాత్మురాలు వచ్చి ఆయన ముట్టుకుంటుంది, కన్నీళ్లతో పాదాలు కడుగుతుంది, ఆయన యొక్క జుట్టును తీసి ఆమె యొక్క యొక్క కురులను తీసి ఆయన పాదాలు కడుగుతూ తుడుస్తుంది. చిచ్చి, ఏంటి పాపిని ముట్టుకున్నాడు ఏసయ్య, పాపిని దగ్గర కూర్చోపెట్టుకున్నాడు ఏంటి అని వాళ్ళ మనసులో అనుకుంటున్నారంట. జక్కయ్య విషయంలో అనుకునే ఉంటారా లేదా? జక్కయ్య విషయంలో కూడా అనుకునే ఉంటారు, బైబిల్లో రాయబడలేదు కాబట్టి జక్కయ్య విషయంలో కూడా అనుకున్నారు వాళ్ళు. పాపి ఇంటికి వెళుతున్నాడు ఆ రోజు స్త్రీ విషయంలో అన్నారు, ఈ రోజు అదే విషయం జక్కయ్య విషయంలో అన్నాడు, ఈయన పాపి ఇంటికి వెళుతున్నాడు. అసలు యేసయ్య వచ్చింది ఎవరి కోసమమ్మా? పాపులను రక్షించడానికి, పాపాన్ని తీసివేయడానికి. యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయం చూడండి. ఆయన యేసు ఎందుకు వచ్చాడంటమ్మా? పాపులను తీసివేయడానికి కదా. ఏ పాపమెరుగని ఓ పశ్చాత్తాపం కలిగిందమ్మా, మారు మనసు కలిగింది. ఏమంటున్నాడు? నిలవబడ్డాడంట. నిలవబడి అంటున్నాడు, నేను ఎవని యొద్ద అయితే అన్యాయముగా, ఆ వచనం చదవండమ్మా.
దేనినైనను. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను.
జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పిన.
నేను ఎవని యొద్దైనను అన్యాయముగా దేనినైనను తీసుకుని యెడల అతనికి నాలుగు వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అతనిలో పశ్చాత్తాపం, మారు మనసు వెంటనే కలిగింది. ఏమంటున్నాడు? ఆయన పన్ను కట్టించుకునేవాడు కదా, శిస్తు కట్టించుకునేవాడు కదా, అక్రమంగా కట్టించుకునేవాడు. అతనిలో పశ్చాత్తాపం కలిగింది. అయ్యా, నేను ఎవరి దగ్గరైనా అన్యాయంగా డబ్బులు తీసుకుని ఉంటే అయ్యా నేను వాళ్ళకి ఎన్ని వంతులు ఇస్తారంట? నాలుగు వంతులు. ఉదాహరణకు వంద రూపాయలు ఎక్స్ట్రా డబ్బులు కట్టించుకున్నాడు అనుకోండి, ఎంత ఇస్తారు? యేసయ్య పాదాల దగ్గర మాత్రమే ఒక వ్యక్తికి మార్పు కలుగుతుంది. ఎందుకు గుడికి రమ్మని మనం పిలిచేది? ఒక వ్యక్తిని ఎందుకు దేవుని సన్నిధానానికి రమ్మని మనం పిలుస్తున్న? ప్రయాసపడి భారం మోసిన నా యొద్దకు రండి, ప్రభు దగ్గరికి రమ్మని మనం ఎందుకు పిలుస్తాం? యాకోబు యాకోబు భక్తుడు అంటాడు ఆయన రాసిన పత్రికలో, విమనస్కులారా, పాపులారా, ప్రభు యొద్దకు రండి, వచ్చి మీ చేతులు కడుగుకొనుడి. దేవుని దగ్గరకు వస్తే మన పాపాలు క్షమింపబడతాయి, మన మనసు మారుతుంది, దేవుని యొక్క వాక్యం మన హృదయాన్ని గుచ్చుతుంది, హృదయాంతరంగంలో దాగి ఉన్న పాపాన్ని బయటికి తీసివేస్తుంది. ఒక మనిషిలో మారు మనసు కలుగుతుంది. ఒకవేళ జక్కయ్య దగ్గరకు యేసుక్రీస్తు వచ్చి ఉండకపోయింటే, జక్కయ్య యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి ఉండకపోయి ఉంటే అతనికి రక్షణ వచ్చి ఉండేది కాదు. యేసుక్రీస్తు వారు ఒక చక్కని మాట అంటున్నాడు. అతనిలో ఎప్పుడైతే పశ్చాత్తాపం కలిగిందో, ఎప్పుడైతే మారు మనసు కలిగిందో, యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఇతను కూడా అబ్రహాము అనగా ఇతని యొక్క పాపములు రక్షింపబడ్డాయి, ఇతని కుటుంబమునకు రక్షణ. ఇక్కడ మీరు ఒక ఆలోచన చేయాలి, కుటుంబం అంతటికి రక్షణ ఎలా వచ్చిందండి? రక్షణ పొందింది ఎవరు? జక్కయ్య ఒక్కళ్ళే కదా. జక్కయ్య ఒక్కడిని క్షమిస్తే కుటుంబం అంతటికి రక్షణ ఎలా వస్తుంది అమ్మా? పురుషుడు ఏ విధంగా మనకు, అందుకని బైబిల్ గ్రంథంలో చూడండి, అందరూ మగవాళ్ళు ఎక్కువ కనపడతారు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. అబ్రహాము మంచివాడే, కానీ అబ్రహాము భార్య అయిన సారాలో కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఆమెలో కొన్ని అపనమ్మకము ఉంది కదా, కానీ అబ్రహాములో లేవు. మనకి యాకోబులో దేవుని భక్తి కనపడుతుంది, కానీ అతని భార్య అయిన రాహేలులో విగ్రహారాధన మనకు కనపడుతుంది ఒక సమయంలో. అంటే భర్త బలముగా ఉంటే భార్యలో ఎంత బలహీనతలు ఉన్నా కానీ దేవుడు ఆ బలహీనతలు కూడా తొలగించి వేసి ఆ కుటుంబం అంతటికి జక్కయ్య ద్వారా కుటుంబంలో ఉన్న వారందరూ సువార్త వినడానికి, జక్కయ్య ద్వారా కుటుంబంలో ఉన్న వారందరూ దేవుని మాటలు ఆలకించడానికి, జక్కయ్యలో వచ్చిన పశ్చాత్తాపం యొక్క ఫలము కుటుంబంలో ఉన్న వారందరూ అనుభవించి ఆ కుటుంబానికి ఏమొచ్చిందమ్మా? రక్షణ వచ్చి అన్నది. నశించిన దానిని వెదకి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈరోజు ఈ నలభై దినాలు మనము జ్ఞాపకం చేసుకుంటాం, రకరకాల ప్రార్థనలు చేస్తాం, రకరకాల ఉపవాసపు ప్రార్థనలు చేస్తూ ఉంటాం, నిరంతరం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. దేవుడు మన ప్రతి ఒక్క మొర ఆలకిస్తాడు. అడుగుడి మీకు ఇవ్వడని చెప్పాడు. ఈరోజు చదువుకున్న ఒక చిన్న కథలో అప్పటి వరకు ఒక పాపిగా పరిగణింపబడిన ఒక సుంకపు గుత్తదారుడైన జక్కయ్య మారడం మాత్రమే కాకుండా అతని యొక్క కుటుంబము కూడా ఇంటిల్ల పాది రక్షింపబడ్డారు. కానీ ఎంత అదృష్టం, ఇంటిల్ల పాది రక్షింపబడ్డారు. ఇంకొక ఉదాహరణ చెప్పి ముగిస్తా. ఆనాడు పౌలు సీలలు అపోస్తలుల కార్యములు పదహారు అధ్యాయములో పౌలు సీలల కథ ద్వారా చెరసాలపు అధికారి అతని కుటుంబము కూడా రక్షింపబడింది. ఇంకొకటి, తల్లి గట్టిగా ఉంటే కుటుంబం కూడా రక్షింపబడతా ఉంది. ఉదాహరణ లూదియ. లూదియ రక్షింపబడింది, తన కుటుంబాన్ని కూడా. ఈరోజు తల్లి నువ్వు ఆలోచించు, నువ్వు గుడికి వస్తున్నావు మంచిదే, నీ బిడ్డలను కూడా ప్రభు సన్నిధికి నడిపించు. దేవుని సన్నిధిలో దీవెనలు వస్తాయి, ఆశీర్వదింపబడతాయి. వారు యెహోవా మందిర ఆవరణములో ఒలీవ మొక్క వలె వాళ్ళు ఎదుగుతారు. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలింపులు పొందే దీవెనలు దేవుడు ప్రసాదించలాగన మరి రానున్న దినాల్లో దేవుడు మన గ్రామాన్ని అనేక రకాలుగా, మన సంఘాన్ని అనేక రకాలుగా దీవించి ఆశీర్వదించి ఆ రక్షణ యొక్క ఫలాన్ని మన కుటుంబాలను అనుభవించలాగున దేవుడి మాటలన్నింటినీ మనందరి వెనుకలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. తలవంచి మహాపై నీ దృష్టిలో ఆత్మీయంగా ఆలోచన చేస్తే అతడు పాపి ప్రభువా. అయినా కానీ అతనిలో మారాలనే ఒక ఆశ ఉన్నది, నిన్ను చూడాలనే ఆశే అతని రక్షణలోనికి తీసుకొచ్చింది నాయన. తన ఉద్యోగ స్థలాన్ని వదిలిపెట్టి ప్రభువా నీ దగ్గరకు పరిగెత్తుకుంటా వచ్చాడు, నిన్ను చూచాడు, పరవశించాడు, నీ ద్వారా పిలుపు పొందుకున్నాడు. మీరు అతనితో కలిపారు, కలిసి గడిపారు. నీ మాటలు విన్న అతనికి గొప్ప పశ్చాత్తాపం కలిగింది. అక్కడికక్కడే అదే రోజు నాయన, ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం అని మీరు చెప్పారు ప్రభువా, నీకు స్తోత్రాలు. రేపు మారుతా, రేపు మారుతా, ఎల్లుండి మారుతా, అవతాల ఎల్లుండి మారుతా, ముసల్దానం అయిపోయిన తర్వాత మారుతా, అన్ని అనుభవించిన తర్వాత మారుతా అనే ఆలోచనలో ఉన్న వారిని ఈ రోజు మీరు మాట్లాడండి ప్రభువా. ఆనాడు జక్కయ్య ఏ రోజైతే సువార్త అంగీకరించాడో అదే రోజు మారాడు ప్రభువా, నీకు స్తోత్రాలు. స్తోత్రాలు.
లూదియ ఎప్పుడైతే హృదయం తెరవబడి ఉన్నదో అదే రోజు ఆవిడ బాప్తిస్మము తీసుకుని రక్షింపబడి ఉన్నది. ప్రభువా నీకు స్తోత్రం. ఏ రోజైతే చెరసాల అధికారి యొక్క రక్షణ యొక్క భాగ్యాన్ని, అద్భుత కార్యాన్ని చూశాడో అదే రోజు అతనును అతని కుటుంబము రక్షింపబడి ఉన్నది. మేమైతే ఆలస్యం చేస్తున్నాం ప్రభువా, అన్ని అనుభవించాలి, ముసలిదానమైన తర్వాత రక్షింపబడతాం, కోరికలన్నీ తీరిన తర్వాత మారతామని ఆలస్యం చేస్తున్నాం. నీ వాక్యం చెప్పుచున్నది, మీరు త్వరగా రానయ్యున్నారు, మీరు త్వరగా రానయ్యున్నారు, వాని వాని క్రియల చొప్పున మీరు జీతమిస్తారని పలికిన దేవుడు ప్రభువా, ఆలస్యము చేయకుండా, ఎంత గొప్ప రక్షణ విషయంలో ఆలస్యము చేయకుండా మమ్మలను, మా బిడ్డలను, యవన కాలంలో ఉన్న మా బిడ్డలను ప్రభా, మా భర్తలను, మా తల్లులను ప్రభా, నీకు ఎవరైతే దూరంగా ఉన్నారో వారందరినీ మందిరం వైపు నడిపింపబడి మన రక్షణ భాగ్యాన్ని పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేయండి. ఈ లెంట్ దినాలలో ప్రభా, నీ బిడ్డలమైన మేమందరము నీ సత్య వాక్యము ద్వారా రక్షింపబడి, నీ సత్య వాక్యము ద్వారా ఉజ్జీవింపబడి, నీ సత్య వాక్యము ద్వారా పునర్జీవితాన్ని మోడుబారిన మా జీవితాలన్నీ మరలా వెలిగింపబడి. స్తోత్రం, స్తోత్రం. కొద్దిసేపు ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం ఆలోచించి మీ కుటుంబం కోసం ఒక్క నిమిషం ప్రార్థన చేయి. ప్రభా, నా కుటుంబం నీ సన్నిధిలో రావాలని దావీదు అంటున్నాడు. ప్రభా, సమూయేలు గ్రంథం రెండవ గ్రంథం ప్రభా ఏడవ అధ్యాయంలో అంటున్నాడు, ప్రభా నా కుటుంబం నీకు సమీపముగా ఉండాలి. ఇరవై ఏడవ కీర్తనలు అంటున్నాడు, నీ మందిర ఆవరణంలో నీ ప్రసన్నత చూడాలి. ప్రార్థన చేయి. ఒక్క నిమిషం నీ కుటుంబం గురించి ప్రార్థన చేసుకో, కుటుంబం రక్షణ గురించి ప్రార్థన చేసుకో. అలాగే మన అనారోగ్యాలతో బాధపడుతున్నారేమో వాటి గురించి కూడా ప్రార్థన చేసుకో. ఒక్క నిమిషం వీలైతే మీ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి ప్రార్థన చేయండి. ప్రభా, ప్రభా నా ప్రార్థన ఆలకించు, నా మొర ఆలకించు నాయన. మీ చేతులు ఆకాశం వైపు ప్రభు ఎత్తి కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం చేయి నాయన, నాకు సహాయం చేయండి. అందరూ ప్రార్థన చేయండి. మీ అవసరాలను బట్టి, మీ ఏ అవసరాలతో మీరు ఉన్నారు, ఏ అవసరాలతో మీరు ప్రభు సన్నిధికి వచ్చారు, ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీ అవసరాన్ని తీర్చే దేవుడై ఉన్నాడు, మీ అక్కను తీర్చే దేవుడై ఉన్నాడు, మీ ఇబ్బందిని తొలగించే.